నమస్తే, వీతుని స్వాగతం. లక్ష్యం సమాజ హితం. 2-3 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. ఈటల రాజేందర్ గజ్వేల్లో పోటీ చేస్తా అన్న కాడి నుంచి స్టార్ట్ చేస్తే KCR ప్రెస్ మీట్ పెట్టడం, అంతకుముందుకు భారతీయ జనతా పార్టీ మరి జాతీయ కార్యవర్గం ఇక్కడే సృష్టించడం, రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో ఈటల ఏ పార్టీ నుంచి పోటీ చేస్తాడు, అక్కడ ఖచ్చితంగా గెలిచేది కాంగ్రెస్ అని చెప్పడం, నిన్న నైట్ ప్రెస్ మీట్లో ఒక సర్వే రిపోర్టు టీఆర్ఎస్కే మొగ్గు చూపడం కానీ ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పి కొన్ని సీట్లలో కాంగ్రెస్ బాగా పోటీస్తుందని, కొన్ని సీట్లలో బీజేపీ పోటీస్తుందని, మొత్తం మీద చూస్తే బీజేపీ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పడం, ఈ మధ్యకాలంలో కేసీఆర్కు చాలామంది కూడా కార్పొరేషన్ మరి చైర్మన్లుగా కూడా ప్రకటించడం, ఈ అన్నిటి విషయాలపైన మనతో చర్చించడానికి టీఆర్ఎస్ పార్టీ మాజీ కార్యదర్శి, ఉద్యమకారుడు, బహుజనుల ఐక్యత కోసం పరితపిస్తున్న వ్యక్తి. సో మరి ఉప్పల్లో కూడా ఇప్పుడు చూసినట్టయితే ఒక 4-5 స్థానిక ఎమ్మెల్యే టీఆర్ఎస్ అయినప్పటికీ కూడా మరి కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ టికెట్ ఆశిస్తున్నారు, మాజీ మేయర్గా ఉన్న వ్యక్తి టికెట్ ఆశిస్తున్నారు, అలాగనే ఉద్యమకారులు కూడా ఇక్కడ టికెట్ ఆశిస్తున్నారు. అందులో మరి నెర్ధం భాస్కర్ కూడా ఎప్పటి నుంచో ఉప్పల్ టికెట్ బహుజనులకు మరి సాధారణ కార్యకర్తగా నేను పనిచేసి మరి ఇక్కడ కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తిని కనుక నాకు కూడా టికెట్ కావాలని గతం నుంచి కూడా తన మనసులో మాట చెప్తూనే ఉన్నాడు. ఈ యొక్క అంశాలు మనతోటి చర్చించడానికి నెర్ధం భాస్కర్ గౌడ్ గారు ఉన్నారు, వారితోటి ముచ్చటిద్దాం. నమస్తే అండి.
నమస్కారం సురేష్ గారు.
సో మొత్తం మీద చూస్తే భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ జరిగింది. అంతకు ముందే చాలామంది కూడా అంటున్నారు, ఒక ఓడిపోయేటటువంటి రాష్ట్రపతి క్యాండిడేటు ఆయన ఇడికి తీసుకురావటము, కటౌట్లు కానీ, అసలు భారతీయ జనతా పార్టీ ఒక ప్రధానమంత్రి ఇడికి వస్తుంటే 3 రోజుల కార్యవర్గ సభ జరుగుతుంది, ఇంత ప్లేస్ లేకుండా చేయడం అనేది మంచిదేనా? ఓడిపోతారని తెలిసినా కూడా రాష్ట్రపతి ఇంత ప్రచారం అవసరమా అని అంటారు. ఒక విశ్లేషకులుగా మీరేమంటారు?
మీరు మొదట్లో ఓడిపోతారనే పదము అది ప్రజల అక్కడ ఉన్న ఎంపీలు అక్కడ ఉన్న సిస్టమ్ నిర్ణయిస్తుంది కాబట్టి ఇంకా కాలేదు కాబట్టి ఓడిపోతారు అనే భావన తప్పు. ఓటమి అనేది గెలుపుకి ఎప్పుడు నాందిగానే ఉంటుంది. గెలుస్తారు కాబట్టే KCR గారు ప్రోత్సహిస్తున్నారు, KCR సపోర్ట్ చేస్తున్నారు. ఆయనకు స్వాగతం కూడా అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు తెలుపుతున్నామనే ఒక ప్రతిరూపంగానే ఆ రోజు ఫ్లెక్స్లు వేయడం జరిగింది. ఒక పార్టీయో ఇంకో పార్టీనో ఉద్దేశపూర్వకంగా కాదది. మన రాష్ట్రానికి రాష్ట్రపతి క్యాండిడేట్గా వస్తున్న వ్యక్తికి ఏ విధంగా మనం గౌరవించుకోవాలనే విధానంలో భాగంగానే KCR గారు అతను గౌరవించారు. KCR గారు చాలా సాంప్రదాయబద్ధంగా ఉండేవాడు, దైవాన్ని నమ్ముకున్నవాడు, రాష్ట్రానికి తీసుకొచ్చిన తండ్రి లాంటి వాడు. కాబట్టి ఓ రాష్ట్రానికి, కొత్త రాష్ట్రానికి వచ్చేవారికి స్వాగతం పలికే దాంట్లో కేసీఆర్ని మించిన వారు ఎవరు ఉండరు. దానికే ప్రతిరూపంగా మొన్న జరిగిన విషయం.
సో మొత్తం మీద చూస్తే నిన్న టీడీపీ కూడా ఎన్డీఏ పక్షాలకు మద్దతు ఇచ్చింది, వైఎస్ఆర్సీపీ ఇస్తూనే ఉంది, ఆటోమేటిక్గా శివసేన కూడా ఇస్తుంది. సో మొన్నటి వరకు అంత ముందుకు మాట్లాడితే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ కూడా ఈ ఎవరైతే ద్రౌపది ముర్ము కనుక ముందుగతలో మాకు తెలిసినట్టయితే మద్దతు ఇచ్చేవాళ్ళు. సో ఇలా ఉన్నప్పటికీ కూడా గెలుస్తారని ఎలా అనుకోవచ్చు?
నేను చిన్ననూరు పెద్ద మాట అనొద్దు. రాజకీయాలలో పొద్దున ఒక విధానం ఉంటే సాయంత్రమే మారిపోయే సందర్భాలు చాలా చూసినాం. మొన్నటికి మొన్న మన మహారాష్ట్రలో కూడా చూసినాం. ఎలక్షన్స్ అయిపోయే వరకు కూడా కేసీఆర్ వ్యూహాలు ఎవరు తట్టుకోరు. కేసీఆర్ వ్యూహమే అలా ఉంటుంది. కేసీఆర్ గారు పేరు, కేసీఆర్ యొక్క శ్రమ, కేసీఆర్ రాజకీయ చాణక్యత, అతనికి టైం వచ్చినప్పుడు వాస్తవానికి 2 సార్లు తెలంగాణ రాష్ట్రం ప్రజలను చూశాం. రాష్ట్రం ఏర్పాటు కూడా ఆయన ఓర్పుతనం, ఆయనకున్న రాజకీయ అవగాహన రాష్ట్రం ఏర్పడే విధంగా తీసుకొచ్చిన సందర్భాలు చూసినాం. కాబట్టి ఇది నాకు తెలిసి ఇది పెద్ద విషయం కాదు. సార్ అడుగులు ఎవరికి అంతు చిక్కవు. చిక్కినప్పుడు మీరే ఆశ్చర్యపడి ఇదే టీవీ ఛానల్ మళ్ళా మీరు ప్రచారం చేస్తారు.
సో మొత్తం మీద చూస్తే ఇది ఒక పక్కకి పెడితే వచ్చినప్పుడు 8 క్వశ్చన్లు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, క్వశ్చన్స్ భారీగా స్పందించారు. జాతీయ కార్యవర్గం అనేది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మ్యాటరు, వాళ్ళు వాళ్ళ పార్టీ డెవలప్మెంట్ గురించి. సో మీరు కూడా ప్లీనరీ పెట్టుకున్నారు. మీరు ప్లీనరీ పెట్టుకున్నప్పుడు అక్కడ వేరే పార్టీ వాళ్ళు ఒక పార్టీకి సంబంధించిందని వదిలేశారు. ఇది రాజకీయానికి ఎందుకు ఆ రకంగా పూడవలసిన అవసరం వచ్చింది?
మంచి ప్రశ్న. రాజకీయంగా వాళ్ళు రాజకీయ వేదిక, వాళ్ళ కార్యవర్గ సభ మన రాష్ట్రంలో పెట్టడం చాలా సంతోషకరం. వాస్తవానికి కూడా యావత్ భారతదేశంలో ఉన్న బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆ రాజకీయ రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అందరూ కూడా హైదరాబాద్ యొక్క అభివృద్ధిని, హైదరాబాద్లో జరుగుతున్న సంక్షేమాలని, కేసీఆర్ నడిపిస్తున్న రాష్ట్రాన్ని కొత్త రాష్ట్రమైనా ఏ విధమైన జరిగిందనేది చెప్పుకోవడానికి, చెప్పేదానికి ముందే మన రాష్ట్రంలో అందులో హైదరాబాద్లో పెట్టడానికి అర్థమైంది అంటే అన్ని విధాలుగా హైదరాబాదు బాగుంది అని అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, అక్కడ పోయి పెడితే వేరే రాష్ట్రాలకు కూడా, వేరే మంత్రులకు కూడా ఇక్కడి నుంచి స్ఫూర్తిదాయకమైందనే ఉద్దేశంతో వాళ్ళ కార్యవర్గం మీద పెట్టినారు. పెట్టడంలో తప్పేం లేదు, మంచి సందర్భం అది. దానికి మేము కూడా తప్పట్టే అవసరం లేదు.
సో అయిపోయిన తర్వాత మోడీ ఏం పసలేదు అని అన్నారు. అంటే కేసీఆర్ని తిడితేనే పసనా ఈ లెక్కల?
అభివృద్ధి చూసినాక మోడీ గారు కూడా అంటే ఆయన కూడా అవగాహన వచ్చినట్టుంది. ఇక్కడ ఒక సంక్షేమ పథకాలు కావచ్చు, రైతులు మొత్తం కూడా ఎవరు వారు పొలం పనుల్లో వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇక్కడ అన్ని రంగాలలో ఇంత మంచి అభివృద్ధి అవుతుంది. ఇక్కడ మనం కళ్ళారా చూస్తున్న నిజాన్ని నోరుతోని ఏ విధంగా అబద్ధం చెప్పాలని, ఏ విధంగా విమర్శించాలని విమర్శక ఎంచుకోలేక ఉన్న ఆయన పార్టీ లైన్లోనే మాట్లాడుకొని పోయినారు అనేది పబ్లిక్ అంటున్నారు. నేను కూడా చాలామంది అదే మీరు అన్నట్టు మోడీ గారు ఏదో మాట్లాడతారు, కేసీఆర్ గురించి ఏదో పెద్దగా చెప్తారు అనుకున్నారు. అక్కడ మోడీ గారు వాస్తవానికి గమనించింది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రం చిన్నదైన తక్కువ టైంలో బంగారు తెలంగాణ నిర్మాణంలో భాగంగా ఆ హైదరాబాద్ని చూసినాక అతన్ని విమర్శలు చేయలేక ప్రశంసించే పోవాల్సిన సందర్భం వచ్చింది.
సో మీరు ఇది అంటారు, ఆ యొక్క సభ జరిగిన తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తల జోష్ వచ్చిందని, రాష్ట్ర వ్యాప్తంగా మరి అందరు తరలి వచ్చారని, రాబోయే రోజులలో ఇప్పటికే 3% ఓటింగ్ కూడా పెరిగిందని వాళ్ళు చెప్తున్నారు. దీని గురించి
భారతదేశ ప్రధాని 18 రాష్ట్రాలలో వాళ్ళు పరిపాలకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు అంతమంది వచ్చి ఒక కార్యకర్తల దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు ఆ ప్రోత్సాహన ఉత్సాహం ఉంటుంది. వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడుకోవాలి తప్ప మనం ఎవరో పార్టీ అనో ఇంకోటి అని కాదు. కార్యకర్తలకు వాస్తవానికి కొద్దిగా ఉత్సాహం రావచ్చు. ఎందుకంటే భారతదేశం ప్రధానమంత్రి కార్యవర్గ మీటింగు హైదరాబాద్లో కార్యకర్తల ముందు పెట్టినారు అంటే ఆ పార్టీ వారికి ఒక సంతోషము, ఉత్సాహము, ప్రోత్సాహన లభిస్తుంది. దానికి ఎవరు కాదనరు.
సో ఇది ఇలా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా అవాకులు చెవాకులు పేలుతున్నారు, మిత్రధర్మం పాటించిన మోడీ అని అంటున్నారు. సో మిత్రధర్మం ఏముంది ఇందులో?
ఇప్పుడు పచ్చకామరులకు అన్ని పచ్చ కనబడతాయని అక్కడ విమర్శించుకోవడానికి కాకుండా మేము కూడా ఉన్నాం పక్కన కాంగ్రెస్ పార్టీ వాళ్ళమని చెప్పుకోవడానికి విమర్శన అది జరిగిందని భావించాలి.
సో మొత్తం మీద చూస్తే ఒక ఈ రాష్ట్రపతి ఎన్నికల్లో ఒక మాట బాగా ఖచ్చితంగా కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుంటుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో అక్కడ మరి ఏదైతే మిత్రపక్షాలు అంటే అన్ని అఖిల పక్షాలు అన్ని కలిసి ఏదైతే మన రాష్ట్రపతి అభ్యర్థిని పెట్టారో అక్కడ KTR కూడా వెళ్ళారు అని ఒక వాయిస్ బాగా వినబడుతుంది. ఇదేంది పరిస్థితి అసలు? టీఆర్ఎస్ ఆ స్థాయిలో ఉందా?
ఇప్పుడు ఫస్ట్ ప్రశ్న మీరు వేసినప్పుడే టీఆర్ఎస్కి చాలా మూడోసారి కూడా చాలా మంచి సర్వే, ప్రభుత్వం నిర్మించే దమ్ము ధైర్యం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, ఉద్యమకారులకు. టీఆర్ఎస్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే రాష్ట్రం అనే విధంగా జనాలు కోరుకుంటున్నారు, జనాలు వర్షిస్తున్నారు, ఓటేయనికి ముందు పోయినారు. కాబట్టి పొత్తుల విషయము కేసీఆర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పుకుంటూ వచ్చినాడు. ఎవరితో మనం పోయి పొత్తులు పడేది లేదు. స్వయంగానే మనకు ఈసారి 99 సీట్లు, 100 సీట్లు పై సీట్లకు మన రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మొన్నటికి మొన్న ప్రెస్ మీట్లోనే చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2 సార్లు చేసిన వారు మూడోసారి కూడా వస్తున్నాము, మా సంక్షేమాలు మేము చేస్తున్న అభివృద్ధిని రాష్ట్రం సాధించిన నాయకుడిగా, రాష్ట్రం తెచ్చిన నాయకుడిగా నాకు తెలుసు, నేను చేసిన సంక్షేమాలు రాష్ట్ర ప్రజలు నన్ను ఏ విధంగా గౌరవిస్తారు, ఏ విధంగా నన్ను ఆదరిస్తారు, ఆ ఓటు రూపంగా నన్ను ఏ విధంగా 100 సీట్లకు ఇస్తారనేది పూర్తి అవగాహన ఉండే చెప్పినారు.
సో మీరు ఉద్యమకారులు అండి, మీరు ఏం చెప్పినా మీరు పార్టీ వైపే ఉంటారు కనుక. సో ఉద్యమకారులు కూడా చాలామంది అంటే ఏదైతే చైర్మన్లు ఇస్తారనే అవకాశం కానీ గతంలో కూడా కేసీఆర్ ఏది పెట్టినా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎవరెవరో ముక్కుసూటి లేని వ్యక్తులు, ఎక్కువ పార్టీలు లేని వాళ్ళకి చైర్మన్లు ఇవ్వడం వల్ల ఉద్యమకారులు కూడా కొంచెం అసంతృప్తి ఉన్నారండి. ఈ యొక్క భావన ప్రజల్లో చాలా దూరంలో వెళ్ళిపోయింది, టికెట్ల విషయంలో కూడా వస్తుంది అన్నట్టు కూడా చెప్తున్నారు.
నలుగురు కొడుకులు ఉన్నప్పుడు ఒక అభివృద్ధి కావడానికి ఆ ఇంటికి నలుగురు కొడుకుల ఒక సహకారం ఉంటుంది. మా తండ్రి లాంటి వాడు కేసీఆర్. ఆ కార్యక్రమంలో వాస్తవానికి ఉద్యమకారులం, నేను రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన వాడిని. నాకు ఇచ్చిన ప్రతి బాధ్యతను కూడా చాలా కష్టపడి అదొక అదృష్టంగా భావించి మనసా వాచ అనుకుంటా కష్టపడ్డాం. ఎందుకంటే రాష్ట్ర సాధనలో నా కష్టం ఉంటుంది, నేను కేసీఆర్ నాయకత్వంలో అడుగులేస్తున్నాను, అందులో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ఒక బీసీ బిడ్డనని చాలా సందర్భాలు నేను కూడా ముందుకు పోయి చేసిన సందర్భాలు ఉన్నాయి. అందరికీ అవకాశాలు 100% ఇస్తారని ఆశిస్తున్నాం.
సందర్భంలో ఉన్నప్పుడు మాకు కూడా చెప్పారు, మీకు ధర లేట్ అయినా సరే మీకు అవకాశం ఇస్తానని మాట ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అవకాశాలు వస్తాయి అని ఆశిస్తేనే ఉద్యమకారులు ఉన్నాం. ఆ ఆశ ఎప్పుడు నెరవేరుతుంది అనేది కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు. మేము అందరము ఆశతో ఉన్నాం. కానీ ఉద్యమంలో చనిపోయిన కుటుంబాలు, చనిపోయిన అమరులు వారికి కూడా న్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలి అని మేము ఆశిస్తున్నాం. వాస్తవానికి ఇంత పెద్ద రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ నిర్మించే భాగంగా KCR గారు ఉద్యమకారులపైన కొద్దిగా నిర్లక్ష్యం ఉంది అని మీరు అన్నమాట కొంత సందర్భాలలో అది కూడా పూర్తిగా దాన్ని కూడా మంచి జరుగుతుందని భావిస్తున్నాను.
సో మరి మీ ఉప్పల్కి వచ్చినట్టు అయితే ఇక్కడ ఉద్యమకారుల విషయంలో వదిలిపెట్టి పక్క నుంచి వచ్చిన వాళ్ళే ఈ కాన్స్టిట్యున్సీ మీద ఎక్కువ దబాయిస్తున్నారు కూడా తెలుస్తుంది, వాస్తవమేనా?
యాక్చువల్లీ ఇది మేము పార్టీలో ఉన్నాం, అందులో నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినామని పార్టీ లైన్ని కాదని మేము మాట్లాడలేము. మేము పార్టీకి చాలా సందర్భాల్లో దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. స్థానిక ఉన్న సమస్యలపైన మాకు అవగాహన ఉంది. ఆనాడు ఉద్యమంలో మీ యొక్క పిలుపునిస్తే ఆ ఉద్యమ స్ఫూర్తిని కూడా రాష్ట్రంలో ఉప్పల్ని ఒక సపరేట్ అంటే ఉద్యమం స్ఫూర్తిగా ఉండే విధంగా వేరే జిల్లాలకు వేరే నియోజకవర్గాలకు స్ఫూర్తిగా ఉండే విధంగా ఉప్పల్ ధర్నాలు కానీ రస్తారోకోలు కానీ ఉద్యమం ఒక స్ఫూర్తిని చూపించిన వాళ్ళం. కాబట్టి స్థానికులకే అవకాశం ఇవ్వాలి, అందులో ఈసారి బీసీలకే ఇవ్వాలి అని మేము చెప్తున్నాం. వేరే వారు ఆశించినారంటే వారి పార్టీలో ఉన్నారు కాబట్టి ఆశించడం తప్పేం కాదు. ఆశించిన వారికి అందరూ కూడా పార్టీ ఇస్తుంది అనుకోము. లాస్ట్ అంతకుముందుకు నేనే అడిగినాను, సార్ నాకు అవకాశం ఏంటి, నేను బీసీని, నాదొక నిర్ధం ట్రస్ట్ ఉంది, నేను సామాజిక సేవల్లో ముందున్నాను, నా కులం కూడా ఒక గౌన్ల కులం, స్థానికంగా నాకు ఇక్కడ గతంలో కూడా హోంమంత్రి చేసిన దేవేందర్ గౌడ్ ఉన్నారు, గతంలో 3-4 టర్ములు ఇక్కడి నుంచి అతను ప్రాతినిధ్యం వహించినారు. కాబట్టి మీరు నాకు సామాజికంగా కుల ప్రాతిపదికన చూసిన ఒక గౌన్ల కులాన్ని, ఉద్యమకారిని, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన వాడిని, మిమ్మల్ని నమ్ముకున్నవాడిని, కాబట్టి అవకాశం నాకు కూడా ఇవ్వాలని నేను గతంలో చెప్పినాను. నేను ఇప్పుడు కూడా అదే దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను.
సో మొత్తం ఇది కటౌట్ల గోల కూడా చాలా ఉంది ఇక్కడ. అంటే పార్టీ బాధ్యతలు లేని వాళ్ళు ఎక్కువగా ఇక్కడ ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు అన్నట్టు కూడా అంటారు, వాస్తవమేనా? మీ దృష్టికి వచ్చిందా?
ఫ్లెక్స్లు అనేది పార్టీ ఎక్కడ పార్టీ యొక్క సంక్షేమ పథకాలను పెట్టుకుంటూ పార్టీ యొక్క వైభవాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది తప్ప విమర్శించలేకపోదు. చిన్న చిన్న అక్కడక్కడ ఏమన్నా కూడా పార్టీలు మా వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు అవన్నీ అన్ని కూడా ఎప్పుడు కూడా పరిగణలో తీసుకుంటున్నారు. వాళ్ళని ఎవరు ఎక్కడ పలకరియాలి, ఎవరిని ఏ విధంగా మందలించాలో ఆ విధంగా జరుగుతూనే ఉంది.
సో నేను సూటిగా అడుగుతాను, ఉప్పల్ నియోజకవర్గానికి బొంతు రామ్మోహన్కి సంబంధం ఉందా? గతంలో ఆయన చెర్లపల్లి నుంచి కార్పొరేటర్గా మేయర్గా అయ్యిండు, కానీ ఉప్పల్ నియోజకవర్గానికి ఆయనకి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను.
ఇప్పుడు ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నాకు ఎట్లుంటుందంటే, నేను ఆశిస్తున్నాను, ఆశించడం నాకు ధర్మం ఉంది అనుకుంటున్నాను నా వంతుగా నేను.
నేను గతం నుంచి కూడా పార్టీని నమ్ముకున్నాను, ఉద్యమం నుంచి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసేవాడిని. నాకు ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమమైనా కూడా ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న KTR సార్ గారు ఒక రైలు రోకో కార్యక్రమమైనా ఫోన్ చేసి చెప్పేవారు, భాస్కర్ ఒక 5,000 మందికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత నీది, మేము వస్తున్నాం అక్కడికి అని. వంట వార్పు కార్యక్రమం ఉప్పల్ రింగ్ రోడ్లో అయినా కూడా ఫోన్ చేసి చెప్పేవారు, భాస్కర్ ఉప్పల్లోని వంట వార్పు కార్యక్రమం చేస్తున్నాం, జర నువ్వు లీడ్ చేయాలి, నువ్వు అక్కడ ఉండి కార్యక్రమం అంతా కూడా చూసుకోవాల్సిన బాధ్యత నీదని. కాబట్టి ఇన్ని ఉద్యమంలో మాకు అన్ని బాధ్యతలు ఇచ్చిన వారు ప్రభుత్వంలో మాకు కూడా ఒక భాగస్వామ్యంగా ఈ నియోజకవర్గంలో బీసీ బిడ్డగా నాకు అవకాశం ఇస్తారని పూర్తి నమ్మకం ఉంది. గొంతు రామ్మోహన్ గారు ఆశిస్తున్నారు, ఆశించడం తప్పేం కాదు. అతను ఒక డివిజన్ కార్పొరేటరు, మాజీ మేయర్ కాబట్టి నేను దానికి తప్పడను. స్థానికంగా ఫస్ట్ ప్రయారిటీ పార్టీ మాకేయాలని ఈ టీవీ ముంగట, ఈ ఛానల్ ముంగట కూడా నేను పెడుతున్నాను. ఇది పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాను.
ఉప్పలో ఎప్పుడు ఇలాగ ఒక అరువు తెచ్చుకున్న నాయకుడే కావాలన్నా మరి ఇక్కడ మీలాంటి వాళ్ళు అంటే మీకు చెప్పాడు KTR, ఏదైనా సమస్య ఉంటే వంట వార్పుకు మీరు కావాలి, ఉద్యమానికి మీరు కావాలి, ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ప్రజలకు చేరువలో ఉన్న వాళ్ళు కాకుండా ఎక్కడి నుంచో KTR పక్కన ఉండేటోళ్ళు, KCR పక్కన సలహాలు ఇచ్చేటోళ్ళు ఉప్పల మీద రుద్దితే ప్రజలు సహిస్తారా?
ఇప్పుడు పార్టీ అధిష్టానం ఒక సిద్ధాంతంతో ఉంటుంది. ఆ సిద్ధాంతానికి కనబడి ఒక కార్యకర్తగా నేను పనిచేయాల్సిన సందర్భాలు ఉంటాయి. నా వంతుగా నేను నాకున్న పార్టీ ఆశించిన విషయం చెప్పడం, పార్టీ తీసుకున్న నిర్ణయం బట్టి దాన్ని బట్టి నా నిర్ణయం నేను ఏమి చేస్తే బాగుంటుందనే ఆలోచన బట్టి మేము మూవ్ అవుతాం తప్ప, వాస్తవానికి కష్టాల్లో మీరు పనిచేసినారు, ఈరోజు ప్రభుత్వంలో మీకు రావాల్సిన గుర్తింపు రాలేదనే ప్రశ్న మీరు వేసినారు. అది 100% నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాం. దానికి మేము ఒక ఉద్యమ వేదికని కూడా ఏర్పరచుకున్నాం. ఆ వేదిక ద్వారా మేము పార్టీకి చెప్పాల్సిన విషయాన్ని చెప్పినాం. పార్టీ కూడా స్పందించింది. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు పిలిపించుకున్నారు, మాట్లాడినారు, అందరికీ న్యాయం జరుగుతుందని భరోసానిచ్చారు. ఆ భరోసాతోని ఇంకా ఆశతో ఎదురు చూస్తున్నాం. దాంట్లో భాగంగానే నియోజకవర్గం కూడా స్థానికునే ఇస్తారు. పార్టీ తెలిసి ఏ ఒక్క టికెట్ కూడా పోడగొట్టుకోదు, ఏ ఒక్క నియోజకవర్గం కూడా పార్టీ యొక్క ఓటమిని కోరుకోదు. కాబట్టి పార్టీ ఎప్పుడు కూడా కార్యకర్తలని గమనించుకుంటూ కార్యకర్తలను దగ్గర తీసుకొని కార్యకర్తల మనోభావాలను గౌరవించే పార్టీయే టీఆర్ఎస్ పార్టీ.
ఒక వ్యక్తి పార్టీలో పనిచేసిన వ్యక్తి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యిండ్రు. కొంతమంది ఒకసారి పనిచేసినా కూడా ఏదో చైర్మన్ అయిన వాళ్ళకు 2 సార్లు నామినేట్ చేశారు. కానీ ఏ పని లేకుండా, అంటే ఏ పదవి లేకుండా ఇంకా పార్టీ కోసం నమ్ముకున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు రెండో టర్ము ఇంకా 1.5 సంవత్సరమే ఉంది. సో అంటే కార్పొరేటర్ అయి మేయర్ అయిన వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్కు పోటీ వస్తున్నారు. కానీ మీరు ఆచితూచి మాట్లాడాల్సిన అంశం వచ్చింది, ఆచితూచి చెప్పాల్సిన విషయం కూడా వచ్చింది. దీన్ని ఎలా చూడాలి?
<clears throat> నేను తెలంగాణ బిడ్డని.
తిన్నోడు మంచి బిర్యానీ తిన్నాడు భాస్కర్, వంట కింద నువ్వు పొయ్యి నువ్వు కట్టెలు పెట్టినావు, బియ్యం వేసినావు, ఎసరు వేసినావు, వంట తయారు కాగానే నీ పాత్ర ఎక్కడుంది? తిన్నోడే 4 సార్లు బిర్యానీ ఎత్తుకోబోతున్నాడు, వాడు తినక వాని ఇంట నలుగురు పెడుతున్నాడు, నువ్వు ఆకలితో ఉన్నావు, నీ బతికి నీవేంది ఇంకా గట్ల మాట్లాడుతున్నావు అనే మాట మీరు అంటున్నారు. అన్న, మేము కష్టజీవులం, ఓ బహుజన బిడ్డని నేను. నాకు రాజకీయంగా పెద్ద దిక్కు ఎవరు లేరు. నా పెద్ద దిక్కు కేవలం KCR గారు, KTR గారు అనే నమ్మకంతో ఆ ఉద్యమం నుండి ఈ రోజు వరకు కూడా నమ్ముకొని పనిచేస్తున్నాను. నమ్ముకున్నా కాబట్టి పూర్తి విశ్వాసం నాకుంది, ఈ రోజు కాకుండా రేపన్నా నాకు న్యాయం చేస్తారని. చేయనప్పుడు ఇదే జనాలు ఈరోజు నేను చేసిన ప్రతి పని కూడా సామాజికంగా అందరూ నన్ను చూసినారు. మీకు తెలుసో తెలియదో రోజుకు 10 మంది 5 మంది అన్న మమ్మల్ని అడిగే సందర్భాలు ఉంటాయి. భాస్కర్, నీ పరిస్థితి ఏంది ప్రభుత్వంలో, ఈ రోజు వరకు నీకు గుర్తింపు రాకపోవడం కారణం ఏంది, నువ్వు చేసిన పొరపాటు ఏంది? నాకు రాజకీయంగా పెద్ద దిక్కు లేకపోవడం, నేను నమ్ముకున్న నా నాయకుడు KCR గారు, నా KTR గారు, నా కులం బీసీ కావడం, ఇవన్నీ కూడా ఒక పరిగణనలో అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వచ్చిన మా స్థానిక మినిస్టరు మమ్మల్ని ప్రమోట్ చేయరు. ఎందుకంటే అతను ఓ సామాజికం వర్గం, తర్వాత ఉద్యమానికి అతనికి సంబంధం లేని సందర్భాలు ఉన్నాయి. ఆ విధమైన ఒక రికమెండేషన్లు కూడా కొన్ని పోయి మీరు అన్నది మోమాటం లేదు, జరుగుతున్న వాస్తవాలు. పార్టీకి ఉద్యమానికి సంబంధం లేని వారు ఈరోజు చైర్మన్లు సందర్భాలు చూస్తున్నాం, మంత్రులను చూస్తున్నాం, కార్పొరేటర్లను చూస్తున్నాం. మళ్ళా రాష్ట్ర కార్యదర్శి పనిచేసిన మీకు ఒక బహుజన బిడ్డకు స్థానికంగా గల్లీలో పోయినా ఏ వీధిలో పోయినా 100 మందిలో 70 మంది మిమ్మల్ని గుర్తించి పలకరించే గుర్తింపు ఉన్నవారు. మీరు పదవిని తెచ్చుకోలేదంటే మేము స్థానికంగా ఉన్నాం, గల్లీలో ఉండేవాళ్ళం, మాకు రికమెండేషన్ చేయనీకే, నాకు రికమెండేషన్ చేయనీకే రాజకీయంగా పలుకుబడి నా తాతలు ముత్తాతలు మా నాన్నలు లేరు. నా కేవలం ఉన్నది నా KCR, నా KTR గారు అని నమ్ముకొని ఉన్నాను. ఉద్యమంలో కూడా అదే స్ఫూర్తితో పనిచేసినాను, ఇక ముందు అదే స్ఫూర్తితో పనిచేస్తాను. నాకు తెలిసి KCR గారిని KTR గారిని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగలేదు. కొద్దిగా లేట్ అయినా సరే న్యాయం జరిగింది అనుకుంటున్నాను. నాకు కూడా సమయం వచ్చినప్పుడు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాను.
నాడు ఉద్యమకాలంలో ఆర్థికంగా పోలీసులతో దెబ్బలు కూడా లాఠీ దెబ్బలు తిన్నట్టు సందర్భాలు. సో అప్పుడు పార్టీని డెవలప్మెంట్ చేయటంలో ఇప్పుడు ప్రభుత్వాన్ని పథకాలు మరి ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ప్రభుత్వం నుంచి ఏదో ఒక పోస్ట్ ఉంటే బాగుంటుందేమో. సో అలాంటి పోస్టు మరి దూరంలో ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ప్రయత్నం ఎలా ఉంటుంది?
ఇది అంతా కూడా గుడి ఎదురుగా కూర్చొని దేవుడా అని మొక్కితే దేవుడి చేయాల్సిన వరాలు పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. నేను మరో అదే చెప్తున్నాను, పార్టీ అధిష్టానాన్ని నమ్ముకున్నాను నేను. KCR KTR గారిని మమ్మల్ని ప్రోత్సహించడానికి మా నాన్న తరఫు నుంచి రాజకీయాలు ఎవరు లేరు, మా మామ తరఫు నుంచి రాజకీయాలు ఎవరు లేరు, మా కుల తరఫు నుంచి ఉన్నా కూడా మాది బీసీ కులం. మా బీసీ కులంలో కొద్దిగా ఇబ్బంది ఏంటంటే పక్కవాడు ఎదుగుతుంటే పక్కవాడే ప్రాబ్లం పెట్టే సందర్భాలు ఉంటాయి. కాబట్టి నా నాయకుడు KCR గారు, నాకు మార్గదర్శి మా KTR గారు, వారు నమ్ముకుని ఉన్నాం కాబట్టి వారు నాకు న్యాయం చేస్తారని పూర్తి విశ్వాసం, ఆశ, పూర్తిగా ఉంది.
సో ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల చూస్తున్నాం, గత ప్రభుత్వ ఇంతకుముందుకున్న ప్రభుత్వం 2018 ఉన్న ప్రభుత్వంలో ఉద్యమకారులకు ప్రోటోకాల్ ఉండేది. ఏ నియోజకవర్గంలో ఉంటే వాళ్ళు అక్కడ ఏదైనా ప్రభుత్వ పథకం హామీని, అసలు 2018 తర్వాత అసలు ఆ ప్రోటోకాల్ కూడా లేకుండా పోయినట్టు, ఆ ప్రోటోకాల్ ఏదైనా ఫ్లెక్సీలలో కనబడట్లేదన్నట్టు పోయింది. అంటే ఉద్యమకారులను దూరం పెట్టుకున్నట్టయినా మీరేమో ఇంకా పదవి గురించి ఆలోచిస్తున్నారు ఫస్ట్?
అంటే రాజకీయాలలో సమస్య ఏంది అంటే నంబర్ కావాలి. నంబర్ కావడంలో భాగంగా కుల ప్రాతిపదికన అక్కడ వచ్చేవారికి వాస్తవంగా టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుండి వచ్చిన పార్టీ. తర్వాత రాజకీయంగా ముందుకు పోతున్న సందర్భంలో వివిధ రకాల పార్టీ సంబంధం వాళ్ళు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారి సిట్టింగ్ ఎమ్మెల్యే వారికి ఉద్యమం తెలియదు, రాష్ట్రం ఒక వ్యవహారం ముందు తెలియదు. వారందరూ కూడా ఆ రోజు సమైక్య రాష్ట్ర ఎన్నికల్లో కూకొని జజలు కొట్టినవారు. ఇదే కేసీఆర్ నాయకత్వంలో మమ్మల్ని పొల్యూషన్ పోతుంటే ఇంకో రెండు దెబ్బలు ఎక్కువ కొట్టురా అని చెప్పిన సందర్భాల్లో నాయకులు వీళ్ళు. కాబట్టి వారు మాకు మా బొమ్మలు మమ్మల్ని కొట్టించిన వాడు మమ్మల్ని బొమ్మలు పెట్టేంత అనుకుంటారని మేము అనుకోము, వాళ్ళు పెట్టరు కూడా. కాబట్టి మాకు పూర్తి ఉద్యమకారులం అందరం కూడా ఎక్కువ మటుకు మా నాయకుడు కేసీఆర్ గారి పైనే ఆధారపడి ఉన్నాం, కేసీఆర్ గారిని నమ్ముకొని ఉన్నాం, KTR గారి నాయకత్వంలో పనిచేయాలని ముందుకున్నాం. కాబట్టి ఈ రేపు పొద్దున బీజేపీలో కూడా ఎంతమంది పోతారు, ఎంతమంది ఉంటారు అనేది క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయం గురించి మేమేం పెద్దగా పట్టించుకోము ఉద్యమకారులం.
సో 2023 చాలా టఫ్ అని అంటారు. అటు కేంద్రం నుంచి బలగాలు దిగడం కానీ ఇక్కడ అసలు ఖచ్చితంగా మేము బాగుపడతాం, ఖచ్చితంగా బీజేపీ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది, టీఆర్ఎస్ వెనకంజలో ఉన్నట్టు మీలాంటి కార్యకర్తలు మరి ఏం చేయ ప్రయత్నం?
నేను ఒక ఉద్యమకారునిగా, ఒక బహుజన బిడ్డగా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన వాడిని. ఉద్యమ సమయంలో పోలీసులు లాఠీలు దెబ్బలు కొడుతున్న జై కేసీఆర్ జై తెలంగాణ అన్నవాడిని. ఇది తెలంగాణ కేసీఆర్ అడ్డా. కేసీఆర్ గారికి ఎక్కడా ఏ పార్టీ ఎదురు ఉండదు తెలంగాణలో. మరొకసారి చరిత్రలో మూడోసారి గెలుస్తారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవుతారు, మీరందరూ కూడా చూస్తారు. కాబట్టి ప్రయత్నాలు చేసే ముందు వచ్చిన ఈరోజు మీడియా చాలా పవర్ఫుల్ అయిపోయింది. యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ వల్ల వారిని వారంతు వాళ్ళే డబ్బులు కొట్టుకొని మా పార్టీ ముందుంటుంది, మేము నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే సందర్భాలు ఉన్నాయని వాళ్ళన్నది కాదు. స్థానిక సమస్యలపై, స్థానికుల పబ్లిక్ కావాల్సిన వనరులను, స్థానిక ఒక సంక్షేమ పథకాలను ప్రతి బిడ్డను ఈరోజు మీరు కేసీఆర్ గారు చూడొచ్చు, ప్రతి ఇంట్లో ఒక అన్నగా ఉంటాడు, ప్రతి ఇంట్లో ఒక తండ్రిగా ఉంటాడు. అంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి పోయినాయి. సంక్షేమ పథకాలు పోని ఇల్లు తెలంగాణ రాష్ట్రంలో లేదు అంటే మీరు నమ్మలేరు. ఏదో రూపంగా ఏదో పథకాల వల్ల ప్రతి ఇంటికి కూడా కేసీఆర్ యొక్క సంక్షేమ పథకాలు ఆ ఇంటికి పోయినాయి. కాబట్టి ప్రతి ఇంట్లో కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ ఉన్న ఇల్లు, కేసీఆర్ ఉన్న రాష్ట్రం 100% రేపు ముఖ్యమంత్రి కేసీఆర్ 100 సీట్లు పై గెలుస్తారని పూర్తి విశ్వాసం నాకుంది.
సో మరి చివరగా అడిగేది ఏంటంటే చిన్న క్వశ్చనే, టికెట్ విషయం తీసుకెళ్తారా అధిష్టాన దృష్టికి? ఇప్పటి వరకు చాలామంది మీ యొక్క పార్టీ లీడర్లు ఏ చెట్టు దిగినా సెల్ఫీ దిగి సంతోష్ రావుకో KTRకో వాళ్ళకి వీళ్ళకో పెడుతున్నారు. మీరు అలాంటి లాబింగ్ చేస్తున్నారా? అందులో ఎంకబడ్డారా? లేకపోతే నిత్యం కలుస్తానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అసలు ఏంది అసలు మీ విషయం?
టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ మరాది. కేసీఆర్ గారికి ఎక్కడ ఏ నాయకుడు ఉంటాడు, ఏ నాయకుని యొక్క బలమేంది అనేది పూర్తి విశ్వాసం తెలుసు, పూర్తి అతని సార్కి తెలుసు. మేము కేసీఆర్ గారి ఉద్యమ సమయంలో రాష్ట్ర కార్యదర్శిగా ఆయన కూర్చున్న సందర్భంలో రాష్ట్ర వర్గం మీటింగ్లలో చాలా సందర్భాలు చెప్పేవారు, మీకే ఎమ్మెల్సీలు అవుతారు, మీరు ఎమ్మెల్యేలు అవుతారు, మీరు ఎంపీలు అవుతారు అని సందర్భాలు చెప్పి మా ప్రోత్సహించిన వారు. కాబట్టి మా ప్రోత్సాహం మాకు ఇచ్చిన మాట కేసీఆర్ మాకు పూర్తి విశ్వాసం ఉంది. సందర్భం వచ్చినప్పుడు ఎవరు ఎన్ని సెల్ఫీలు పెట్టుకున్నా, ఎవరు ఎన్ని చేసుకున్నా, ప్రయత్నాలు చేసినా తప్పేం కాదు, ప్రయత్నాలు చేయొచ్చు. కానీ పార్టీ ఆల్టర్నేట్గా కరెక్ట్ క్యాండిడేట్కి, పబ్లిక్కి, స్థానిక సమస్యలు ఉన్నవాని, సమస్య తెలిసిన వానికి, స్థానికులతో కలిసి ఉండేవానికే టికెట్ ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించుకునే సీటుగా ఉప్పల్ని పరిగణలో తీసుకుంటారు. అలాంటి వ్యక్తికే ఇస్తారు, నా స్థానికులకే ఇస్తారు, అందులో బీసీలకే ఇస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది.
సో సర్వే రాత్రి సర్వే చూశారుగా,
సర్వేలో కూడా అదే చెప్పింది, ఎక్కడ తగ్గేదే లేదంటున్నది సర్వేలో కూడా. కేసీఆర్ గారు ఎక్కడ తగ్గేదే లేదు, రేపు దేశ రాజకీయాల్లో కూడా కేసీఆర్ గారు కూడా తగ్గేదే లేదని రాష్ట్రం మోడీ గారు కార్యవర్గ మీటింగ్ పెట్టినా ఎన్ని రకాలైన ప్రాపగండా చేసినా రాష్ట్ర ప్రజలు పూర్తిగా కేసీఆర్ వెంబడే ఉన్నామని చెప్పిన సర్వే. అదేవిధంగా రాబోయే రోజుల్లో భారతదేశంలో కూడా కేసీఆర్ గారి రాజకీయంగా ముందు పోతారని దానికి ఇది ఒక అంటే ముందడుగు అని చెప్పుకోవాలి.
టీఆర్ఎస్ తీసి బీఆర్ఎస్ పెట్టుతారా?
మీరు మా తినే ముందు రుచి ఎందుకండి, చూద్దాం ముందు ముందు ఏం చేస్తారో మా కేసీఆర్ గారు. కేసీఆర్ గారు చేస్తున్న ప్రతి రాజకీయ వ్యూహంలో మంచి మంచి వాళ్ళు చాలా ఆలోచన చేసి పోయే సందర్భాలు ఉంటాయి.
సో అప్పుడు టీఆర్ఎస్కు పాటు పడ్డారు, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మీ వంతుగా కృషి చేసే అవకాశం ఉందా?
కేసీఆర్ గారిని నమ్ముకున్నాం అన్నాం, కేసీఆర్ గారు బిడ్డ బావింది దుంకురా అంటే దుంకుతాం. ఎందుకంటే అమరులు ఎంతోమంది అయినారు. రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి, కేసీఆర్ గారిని ఇన్స్పిరేషన్ చేయడానికి, కేసీఆర్ గారిని ముందడుగు వేయడానికి, సార్ మా ప్రాణత్యాగాలైనా సరే మీరు తగ్గేది లేదు, మీరు రాష్ట్ర సాధనకు ముందుకు పోండి అని చెప్పినారు. కేసీఆర్ నాయకత్వం గురించి మేము కూడా ఒకళ్ళు అమరులం కావడానికి నేను ఏమాత్రం వెనుకకపోను. దానికి మీరు గమనించవచ్చు, ఈ రోజు వరకు కూడా నాకు ఎలాంటి పదవి లేకున్నా నేను ఈ రోజు వరకు కూడా ఇంకా నమ్ముకున్నానంటే మా మనసులలో, మా వ్యక్తిత్వాలలో నమ్ముకున్న సిద్ధాంతానికి కేసీఆర్ గారికి ఎంత కట్టుబడి ఉన్నాము.
సో మీకు పదవి రాకుండా మోకాళ్ళు అడ్డుపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నేను బహుజన బిడ్డని, అది సమాజంలో బహుజనులకు ఏ విధంగా అడ్డంకి ఉంటుంది అనేది చెప్పకనే చెప్తాం. ఎందుకంటే కానీ కేసీఆర్ బహుజనులకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పెద్దపీఠం వేస్తుందంటే కొన్ని మీరు చైర్మన్లను కావచ్చు, మంత్రులను కావచ్చు చూడవచ్చు. కాబట్టి నాకు కూడా జరుగుతుంది. కొంత ఎంతమంది అడ్డంగా చేసినా ఏమేసినా మా నాయకుని పైన నాకు పూర్తి విశ్వాసం ఉంది. సందర్భం వచ్చినప్పుడు నాకు తగిన అవకాశం కల్పిస్తారని.
Thank you sir, thank you very much.
Thank you అన్న, నమస్కారం.
సో ఇదండి ఒక ఉద్యమకారుడు, బహుజన బిడ్డ, ఇంకా కూడా టీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం, కేసీఆర్ మీద నమ్మకం. ఖచ్చితంగా మేము చేసినటువంటి ఉద్యమంలో చేసినటువంటి ఉద్యమ పోరాటం మా దృష్టిలో ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఎవరు ఏం చేసినప్పటికీ కూడా పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వస్తుంది. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మమ్మల్ని గుర్తిస్తారు, మాకు ఖచ్చితంగా ఉన్నతమైన పదవులు అంటగడతారు. నేను ఇక్కడ ఉప్పల్ నుంచి ఖచ్చితంగా కూడా ఉన్నాను, లైన్లో ఉన్నాను. మరి అదంతా అధిష్టానం దృష్టిలో ఉంటుంది కనుక అంత పెద్దగా నేను ఆశించలేను కనుక అంత పెద్ద నిర్ణయాన్ని నేను తీసుకోలేను, అంత అధిష్టానం తీసుకుంటుంది కానీ తెలియజేశారు. చూస్తున్న వితను కెమెరామెన్ గురుముత్తో మీ సురేష్ దండు.